ఎస్కే న్యూస్ తెలుగు ఛానల్కు స్వాగతం.
అమిలినేని సురేంద్రబాబు ఎన్నికల ప్రచారంలో రోడ్ షోలో మాట్లాడుతూ, మరోసారి వైసీపీప్రభుత్వంవస్తే ప్రజల స్థిరాస్తులు అన్ని జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి వెడతాయని సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీని ఓడించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, ల్యాండ్ టైటిల్ యాక్ట్తో ప్రజల ఆస్తులతో చెలగాటం ఆడాలనుకున్న జగన్మోహన్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పబోతున్నారంటూ, జరగబోయే ఎన్నికల్లో సీఎంగా చంద్రబాబు నాయుడుని, ఇక్కడ ఎమ్మెల్యేగా నన్ను భారీ మెజారిటీతో గెలిపించేందుకు ప్రజలు ఎదురుచూస్తున్నారని టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. అనంతపురం జిల్లా కుందుర్పి మండలం తూమకుంట, బెస్తరపల్లి గ్రామాల్లో టీడీపీ అభ్యర్థి రోడ్ షో నిర్వహించారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. స్థానిక నాయకులు గజమాలతో సత్కరించి సురేంద్రబాబుకు మహిళలంతా హారతులు చేపట్టారు. టీడీపీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని హర్షం వ్యక్తం చేశారు. ప్రచారంలో భాగంగా రోడ్ షో మరోపక్క ఇంటింటికి తిరుగుతూ వచ్చేది టీడీపీ కూటమి ప్రభుత్వమేనని, ఎన్నికల హామీలను నెరవేరుస్తామని అవగాహన కల్పిస్తూ ముందుకు కొనసాగారు. టీడీపీ ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు నాయుడుతో మాట్లాడి నియోజకవర్గానికి జీవనాడైన బీటీపీ ప్రాజెక్టును రెండున్నరేళ్లలో పూర్తి చేసి నూట పద్నాలుగు చెరువులకు నిరందించి రైతుల జీవితాల్లో వెలుగులు నింపుతామన్నారు. ఎన్నికల హామీలను తప్పకుండా నెరవేరుస్తానని, తనను నమ్మి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఎమ్మెల్యేగా గెలిచాక కళ్యాణదుర్గంలో వైసీపీ ఆగడాలకు చెక్ పెడతానని, టీడీపీ కూటమి శ్రేణులను అధైర్యపడకండి, నేనున్నానంటూ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు భరోసా కల్పిస్తూ మాట్లాడారు.
తూముకుంట తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అన్నగారిని గజమాలతో సత్కరిస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. కృష్ణాపురం, తూముకుంట తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. ఇంటికి తరలి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున సత్కరిస్తున్నారు. వారందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. గజమాలతో సత్కరిస్తున్నటువంటి మీ కృతజ్ఞతకి, మీ అభిమానానికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇత్తడిపల్లి గ్రామానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరో వినూత్నమైనటువంటి గజమాలతో.
వస్త్రం రావడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళలు తండోపతండాలుగా తరలి రావడం, వాళ్ళందరూ కూడా అభివృద్ధికి దూరంగా ఉన్నామనేది ఒక భావన వాళ్ళలో ఉంది. అభివృద్ధి చేసుకోవాలనే పట్టుదల అందరిలో కూడా వచ్చింది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు ఎన్నికలు వస్తాయని ఎదురు చూస్తున్న రోజులు కూడా దగ్గరలోకి వచ్చాయి. వచ్చే సోమవారం అంటే కరెక్ట్గా ఈ రోజుకి ఏడో రోజు మన పోలింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా జగన్ రెడ్డిని ఓడించడానికి, ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని జూన్ ఐదారు తారీఖులో ముఖ్యమంత్రి చేయడానికి అతి ఉత్సాహంగా ఉన్నారు ప్రజలందరూ కూడా, ఖచ్చితంగా చేయబోతున్నారు. ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నన్ను కూడా వాళ్ళందరూ చెప్పడం భారీ మెజార్టీతో మీరు గెలవబోతున్నారని చెప్తున్నారు. ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తున్నా. అలాగే ఎంపీ అభ్యర్థి కూడా మెజార్టీ భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ల్యాండ్ డీడ్ యాక్ట్ అనేది కొత్తది వచ్చింది, అదొక దుమారం లేపింది. మొన్న మీరు ఈరోజు రమేష్ సి మన ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్న రమేష్ బాబు గారు ఈరోజు ట్వీట్ చేశారు. ల్యాండ్ డీడ్ యాక్ట్ అనేది అతని భూమి కూడా పద్నాలుగు ఎకరాలు గవర్నమెంట్ ఖాతాలోకి వెళ్ళిపోయిందని, ఆ గవర్నమెంట్ ఖాతాలోకి వెళ్ళిపోతే వాళ్ళ భూములు కూడా మన భూములు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క రైతు కావచ్చు, ప్రతి ఒక్క చిన్న కూలీతో నుంచి పెద్దవాడు దాకా ఎవరైతే ఉన్నారో అన్ని కూడా ల్యాండ్ డీడ్ యాక్ట్లోకి వెళ్ళిపోయినాయంటే మాత్రం మన భూములు కావవి. అవి ఎవరికి వెళ్తాయో ఎలా వెళ్తాయో కూడా తెలీదు. రేపు పొద్దున మనం అందరం కూడా ఇలా హ్యాపీగా మనం ఎవరి భూములు వాళ్ళకు ఉన్న దాంట్లో పూర్వీకుల నుంచి వస్తున్న ఏదైతే ఉందో దాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. కోల్పోయేటట్టు చేయాలి. ఏదైతే ల్యాండ్ డీడ్ యాక్ట్ ఉందో దాన్ని పూర్తిగా మనం అందరం కూడా తిప్పికొట్టి చంద్రబాబు నాయుడు గెలిపిస్తే తప్ప ల్యాండ్ డీడ్ యాక్ట్ యాక్ట్ అనేది ఆగదు. ఇది మనం క్లియర్గా ఉంది. దాంట్లో వాళ్ళు కూడా దాంట్లో ఏదైతే అనంతపురం జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. ఖచ్చితంగా మనం కూడా అది అందరూ కూడా అందరూ కూడా అత్యధిక మెజార్టీతో రాబోతున్నారు. అలాగే ఈ ఓర్పు, ఈ గెలుపుని ఓర్చుకోలేక, ఈ దాన్ని ఓర్చుకోలేక వాళ్ళు రాళ్ళు దాడులు రకరకాల అది దొంగచాటు నుంచి రాళ్ళు దాడి సిద్ధమయ్యారు. కానీ మనం ప్రజాస్వామ్యంలో మనం గెలవబోతున్నాం. ఎలో ఎలోగా ఏదైనా రకంగా కూడా మనం అడ్డుకోవాలని వాళ్ళు చూస్తున్నారు. అంటే గలాట లేపి ఈ గలాటలో మనల్ని కూడా భాగస్వాములు చేసి ఆ మరీ మనం ప్రజలకి ఇంకో రకంగా మెసేజ్ పంపించాక వాళ్ళు సిద్ధపడుతున్నారు. కానీ ప్రజలు గమనిస్తున్నారు, మేము గమనిస్తున్నాం. ఏదేమైనా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైతే ఉంటుందో మేము దాన్నే ముందుకు తీసుకెళ్తాం. పోలీసు ఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది, మన పోస్టల్ బ్యాలెట్లో ఏదైతే జరుగుతున్నాయో వెయ్యి ఓట్లు పోలైనాయి. వెయ్యి ఓట్లలో కనీసం తొమ్మిది వందల యాభై ఓట్లు తెలుగుదేశం పార్టీకి పోలుగా పోలైనాయని ఓటు వేసి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు. ఆడ బహిరంగంగా ఓటు వేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని వాళ్ళు గుర్తు చేసుకొని వాళ్ళు ఓటు రూపంగా వాళ్ళు ఆయుధంగా వాళ్ళు వేస్తున్నారు. దాన్ని ఓర్చుకోలేని వైసీపీ నాయకులందరూ కూడా ఈరోజు మా వాళ్ళపై దాడి చేశారని తెలియవచ్చింది. నాకు కూడా పూర్తి వివరాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనా కూడా జరిగే రాబోయే కాలంలో మేము కూడా దాన్ని ఎస్పీ ద్వారా క్లియర్ గా పోయి ఎన్నికల కమిషన్ దృష్టికి దాన్ని ఎలా అరికట్టాలో కూడా అరికట్టే బాధ్యత తీసుకుంటాను. ఖచ్చితంగా అరికడతాను. వాళ్ళ వాళ్ళ ఆడాలను కూడా సాగనీకోకుండా చేసే బాధ్యత నాదని సభాముఖంగా తెలియజేస్తున్నాను.